ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఒక చక్కని సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత మీ అందరితో పంచుకోవాలని మరి పూనుకోవటం జరిగింది. ఈ బైబిల్ స్టడీలో మనం మరి ధ్యానం చేయబోయే అంశం ఏంటనంటే ఒక ప్రశ్నకు సమాధానం అన్నమాట. చాలామంది మరి మనసులలో మెదలుతున్నటువంటి ప్రశ్న ఇది, అందరికీ తెలిసినటువంటి సంగతే. కాకపోతే ఇందులో చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఉంది. మరి బోధకులుగా పిలువబడుతున్న వారిలో కూడా చాలామందికి ఈ కన్ఫ్యూజన్ ఉంది. విశ్వాసుల్లో అయితే ఈ కన్ఫ్యూజన్ మరింతగా ఉంది. దీన్ని అర్థం చేసుకోవటంలో చాలా వరకు అందరూ అర్థం చేసుకోవటానికి బదులుగా అపార్థం చేసుకున్నారు అని మనం చెప్పొచ్చు అనమాట. చాలా రోజుల నుంచి ఈ ప్రశ్న విశ్వాసుల్లో కానీ అటు బోధకుల్లో కానీ చాలా కలవరానికి గురి చేస్తూ ఉంది. అంటే వక్రీకరణకు ఎక్కువగా గురి అయిందనమాట ఈ వచనం, ఈ లేఖన భాగం. ఏంటి అనంటే పరిశుద్ధాత్మ వరాలలో ఉన్నటువంటి ఆ 9 కృపా వరాలలో ఉన్నటువంటి ఒక వరం అన్నమాట. అదేమిటంటే అన్య భాషా వరం. ఈ అన్య భాషా వరము గురించి మరి చాలా పెద్ద గలిబిలి ఉంది సమాజంలో, ముఖ్యంగా క్రైస్తవ సంఘంలో. కొన్ని సంఘాలు మరి అన్య భాషలు మాట్లాడతారు, కొన్ని సంఘాల్లో అన్య భాషలు మాట్లాడరు. కొంతమంది విశ్వాసులు అన్య భాషల్లో దేవుణ్ణి స్తుతిస్తారు, కొంతమంది అన్య భాషల్లో దేవుణ్ణి స్తుతించలేరు. కొంతమంది అవి ఉన్నాయి అంటారు, కొంతమంది లేవు అవి నిలిచిపోయాయి అంటారు. ఇట్లా రకరకాలుగా గందరగోళం మరి నెలకొని ఉంది క్రీస్తు సమాజంలో ఈనాడు మనకందరికీ తెలుసు. ఈ వాక్యం వింటున్న మీలో కూడా కొంతమందికి ఈ కన్ఫ్యూజన్ ఉండొచ్చు. నాకు కూడా ఒకప్పుడు ఈ కన్ఫ్యూజన్ చాలా ఎక్కువగా ఉండేది. ఎవరిని అడిగినా సరైనటువంటి సమాధానం వచ్చేది కాదు. ఎవరి ఇష్టానుసారంగా వారు మరి వక్రీకరించి తప్పుడు వ్యాఖ్యానం చేస్తూ ఉండేవారు. ఒకవేళ వారు కావాలని చెప్పకపోయినా వారి గురువులు వారు నేర్చుకున్నది ఎవరి దగ్గర అయితే వారు నేర్చుకున్నారో వాళ్ళు అట్లాగే వారికి బోధించారు కాబట్టి మరి వాళ్ళు కూడా అదే చెప్తున్నారేమో, అది మనస్ఫూర్తిగా కావాలనే ఉద్దేశంతో చెప్పట్లేదు అని నేను అనుకుంటున్నాను.
అయితే అర్థం కాక దాన్ని అట్లాగా తప్పుడుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ మాట ఒకసారి మనం లేఖనాల్లో నుంచి చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూస్తే చాలా కన్ఫ్యూజన్కి గురి చేసేటువంటి మాట ఇదే అన్నమాట. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 22వ వచనంలో, కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి, ప్రవచించుట అవిశ్వాసులకు కాదు విశ్వాసులకే సూచకమై ఉన్నది అనే మాట వ్రాయబడింది. దీనికి చాలామంది అనేక రకాలుగా వక్రభాష్యం చెప్పుకుంటూ వస్తున్నారు. సమాజంలో మెజారిటీ ఆఫ్ the people ఎవరైతే ఉన్నారో ప్రీచర్స్, వాళ్ళందరూ దీనికి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తూ ఉన్నారు, తప్పుడు వ్యాఖ్యానం చెప్తూ ఉన్నారు. దీన్ని చదివి వాళ్ళు ఏమని బోధిస్తున్నారంటే, దీని అర్థం ఏమని వాళ్ళు చెప్తున్నారంటే, భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమైంది. అసలు భాషలు ఇవ్వబడింది విశ్వాసులకు కాదు, విశ్వాసులు మాట్లాడటానికి కాదు, అవిశ్వాసులకే. నువ్వు భాషలు మాట్లాడుతున్నావు అంటే నువ్వు అవిశ్వాసివే, అవి అవిశ్వాసిని సూచిస్తున్నాయి. భాషలు మాట్లాడటం అవిశ్వాసులకు సూచన. విశ్వాసికి సూచన ఏంటో తెలుసా? ప్రవచించటం. కాబట్టి అవిశ్వాసకు సూచకంగా ఉన్నటువంటి భాషలను నువ్వు కోరుకోవటం ఏంటి, మీరు మాట్లాడటం ఏంటి, మీరందరూ అవిశ్వాసులు, దీని అర్థం ఇది అని చాలామంది బోధకులు మరి మా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇదే బోధ చేస్తూ ఉన్నారు చాలామంది, మెజారిటీ ఆఫ్ the preachers. అయితే చాలా తక్కువ మందికి మాత్రమే దీని గురించినటువంటి సరి అయిన అవగాహన ఉంది. అయితే ఎక్కువ మందికి లేదు. వారందరూ చేస్తున్న బోధ ఇదే, అవి అవిశ్వాసులకు సంబంధించినవి అని. కాసేపు for the sake of argument వాళ్ళు చెప్పింది రైట్ అనుకుందాం కాసేపు మనం. అంటే భాషలు మాట్లాడటం, అన్య భాషలు మాట్లాడటం, అన్య భాషల్లో దేవుణ్ణి స్తుతించటం అవిశ్వాసుల కోసమే అని ఒకవేళ మనం అనుకుంటే, అదే మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయంలో 5వ వచనాన్ని మనం గమనిస్తే పౌలు భక్తుడు ఒక మాట చెప్తున్నాడు కొరింథీ సంఘానికి. 5వ వచనంలో, మీరందరూ భాషలతో మాట్లాడవలనని కోరుచున్నాను, కానీ మీరు ప్రవచింపవలనని మరి విశేషంగా కోరుచున్నాను. అంటే అర్థమేంటి? మీరందరూ భాషలతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు పౌలు భక్తుడు. అంటే పౌలు భక్తుని ఆశ, కోరిక ఏంటి అని అంటే, కొరింథీ విశ్వాసులు అందరూ అన్య భాషల్లో మాట్లాడాలని ఆయన ఆశట, అని కోరుకుంటున్నాడంట. అంత మాత్రమే కాదు, ప్రవచించాలని కూడా ఇంకా ఎక్కువగా కోరుకుంటున్నాడంట. అంటే ఈ రెండు కోరికలు ఉన్నాయి.
అంటే అన్య భాషల్లో మీరందరూ మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను అని పౌలు గారు అంటున్నారంటే దాని అర్థం కొరింథీ సంఘంలో ఉన్న మీరందరూ అవిశ్వాసులుగా మారిపోవాలని ఆయన ఆశపడుతున్నాడని అర్థం చేసుకోవాలా వీళ్ళు చెప్పినట్టుగా? కాదు కదా. అలా పౌలు ఎప్పటికీ కోరుకోడు కదా. ఇప్పుడు అన్య భాషలు అవిశ్వాసులకే అయితే మీరందరూ అన్య భాషలతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నానని పౌలు అంటున్నాడంటే మీరు అందరూ అవిశ్వాసులు అయిపోవాలని పౌలు గారు కోరుకుంటున్నాడని అర్థం వీళ్ళు చెప్పిన దాని ప్రకారం. ఎంత తప్పుడు వ్యాఖ్యానమో చూడండి అది. ఇంకొక మాట కూడా మీకు చూపిస్తాను నేను. ఇదే 14వ అధ్యాయంలో 18వ వచనాన్ని గనుక మనం చూస్తే, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుచున్నాను, అందుకు దేవుని స్తుతించెదను. పౌలు గారు అంటున్నారు, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుతున్నాను అంటే దాని అర్థం ఏంటి వీళ్ళు చెప్పినట్లుగా? అంటే నేను అందరికంటే ఎక్కువ అవిశ్వాసిగా మారిపోతున్నాను, అవిశ్వాసిగా ఉన్నాను అని పౌలు భక్తుడు చెప్తున్నాడనే. అవిశ్వాసులకే అన్య భాషలైతే మరి నేను అందరికంటే ఎక్కువగా మాట్లాడుతున్నానంటే పౌలు గారు అందరికంటే అవిశ్వాసి అన్నమాట. లేదా అందరూ అన్య భాషలతో మాట్లాడాలి అని పౌలు గారు కోరుకుంటున్నాడంటే దాని అర్థం వీళ్ళు చెప్పినట్లుగా అందరూ అవిశ్వాసులు అయిపోవాలన్నమాట. చూడండి ఎంత తప్పుడు వ్యాఖ్యానంగా ఉందో. చుక్కెదురు కాదు ఇది, ఆ వ్యాఖ్యానానికి ఈ మాటలు చుక్కెదురు కదా, పూర్తి వైరుధ్యంగా ఉంది కదా ఇది. అంటే భాషలు అవిశ్వాసులకి అనే మాట బోధ చాలా తప్పుడు బోధ అని ఇందు మూలంగా మనం గ్రహించాలి. మరి ఏంటి అసలు దానికి అర్థం మనం చూద్దాం ఇప్పుడు. అసలు దానికి అసలు అర్థం ఏంటో అక్కడ ఏమని వ్రాయబడింది మళ్ళీ చదువుదాం ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక 14 అధ్యాయం 22వ వచనం. కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి. ఈ మాట తీసుకుందాం ఒకసారి. భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి అంటే అర్థం ఏంటి? మీకు ఉదాహరణ చెప్పిన తర్వాత దీని అర్థం చెప్తాను నేను. ఫర్ ఎగ్జాంపుల్, మనం రోడ్డు మీద ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన అనేక బోర్డులు మనకు కనిపిస్తాయి, వాటి మీద అనేక సూచనలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం బస్సు మీద ప్రయాణం కానీ కారు మీద కానీ బైక్ మీద కానీ ప్రయాణం చేస్తూ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొన్ని బోర్డుల మీద ఏముంటుందంటే ఒక చిన్నపిల్లవాడు, ఒక అమ్మాయి రెండు సంచులు ఎత్తుకొని బ్యాగులు ఎత్తుకొని పరిగెడుతున్నట్టుగా బొమ్మలు గీసి ఉంటుంది. అంటే ఆ బోర్డును, ఆ సైన్ బోర్డును చూసిన వెంటనే మనకు ఏం అర్థం చేసుకుంటాం అంటే ఈ బోర్డుకు ముందు స్కూల్ ఉంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళొద్దు, ముందు స్కూల్ ఉంది, there is a school ahead of you అని.
స్కూల్ ఉంది ముందు, జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి అని అది మనం సూచిస్తుంది. It's a sign for us that it tells us that there is a school in front of you. The school is coming near. School వస్తుంది దగ్గరగా, జాగ్రత్త, చిన్నగా వెళ్ళు అని మనల్ని సూచిస్తుంది. కానీ ఆ బోర్డే స్కూల్ కాదు. ఆ స్కూల్ను చూసిన ఆ బోర్డును చూసిన వెంటనే అది మనల్ని దేన్ని సూచిస్తుంది అంటే ముందు స్కూల్ ఉన్నది అనే విషయాన్ని సూచిస్తుంది. అలాగే ఇక్కడ ఒక సంఘంలో ఉన్నటువంటి ఒక విశ్వాసి, ఒక భక్తుడు అన్య భాషల్లో మాట్లాడుతున్నప్పుడు ఒక అవిశ్వాసి వస్తే, దేవుణ్ణి నమ్మని ఒక వ్యక్తి, ఒక అన్యుడు, ఒక లోకస్తుడు ఆ అన్య భాషల్లో మాట్లాడుతున్నటువంటి ఒక భక్తుణ్ణి చూసినప్పుడు అతను ఏమనుకుంటాడు? అది అతనికి సూచన. దేన్ని సూచిస్తుందనంటే ఆ మాట్లాడుతున్న అన్య భాషల్లో దేవుని స్తుతిస్తున్న వ్యక్తి ఏదో తనకు అర్థం కాని భాష ఏదో మాట్లాడుతూ దేవుని స్తుతిస్తున్నాడు అని అంటే ఇతనిలో ఏదో ఒక మానవాతీతమైన శక్తి ఉంది, దేవుని శక్తి ఉంది, ఇతను పరిశుద్ధాత్మ చేత, దేవుని శక్తి ఆత్మ చేత అభిషేకించబడిన వ్యక్తి ఇతను అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అది దేన్ని సూచిస్తుంది అంటే అతను ఆత్మాభిషేకం పొందిన వ్యక్తి, అతని మానవాతీత శక్తులతో నింపబడిన ఒక వ్యక్తి. ఆ భాష వాళ్ళకి అర్థం కాదు. ఆ భాష వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వాళ్ళు మారు మనసు పొందే అవకాశం ఉండదు. తాను పాపినని వారు గ్రహించలేరు. కానీ ఒకటి మాత్రం అర్థం చేసుకుంటారు, ఏమనంటే ఇది లోక భాష, మానవ భాష కాదు ఈ వ్యక్తి మాట్లాడేది. మానవాతీతమైనటువంటి భాషతో, మానవాతీత శక్తులు, దైవ శక్తులతో నింపబడి ఇతను మాట్లాడుతున్నాడు. ఇతను దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తి, పరిశుద్ధాత్మ అభిషేకంతో పొందిన వ్యక్తి అనే విషయాన్ని మాత్రం అతను గ్రహిస్తాడు. అది అతనికి సూచకంగా ఉన్నవి. అన్య భాషలు వింటున్న ఒక అవిశ్వాసికి అది ఒక సూచన ఏంటి అని అంటే ఆ వ్యక్తి దేవునికి సంబంధించిన వాడు, దేవుని శక్తులతో నింపబడిన వాడు, ఆత్మ అభిషేకం పొందినవాడు. ఆ అన్య భాషలు దేన్ని సూచిస్తున్నాయంటే ఆ వ్యక్తి దైవశక్తి చేత నింపబడిన వాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాయి. ఆ భాషలే ఆ వ్యక్తి కాదు. ఆ భాషలు, అన్య భాష దేన్ని తెలియజేస్తున్నాయంటే ఆ వ్యక్తి ఎవరో అనే విషయాన్ని తెలియజేస్తుంది. అక్కడ మనం స్కూల్ బోర్డు దేన్ని తెలియజేస్తుందంటే ముందు స్కూల్ ఉన్నది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అన్య భాషలు అవిశ్వాసులకి సూచకంగా ఉన్నాయనంటే అవిశ్వాసులకే అన్య భాషలని కాదు, ఆ అన్య భాషలను చూసినప్పుడు, విన్నప్పుడు వాళ్ళు ఆ వ్యక్తి ఎలాంటి వాడో అనే విషయాన్ని అర్థం చేసుకుంటారు. అది వాళ్ళకి సూచన.
అలాగే ప్రవచించుట అవిశ్వాసులకు కాదు, విశ్వాసులకే సూచకమై ఉన్నది. ఒక వ్యక్తి, ఒక భక్తుడు ప్రవచనాలు ప్రవచిస్తూ ఉన్నాడు అనుకోండి, ప్రవచిస్తూ దేవుని వాక్యాన్ని ప్రవచిస్తూ ఉన్నాడు. అప్పుడు అతన్ని చూసినటువంటి భక్తులు, క్రీస్తు బిడ్డలు, రక్షణ పొందుకున్న వారు, వారి నోట్లోంచి వచ్చేటువంటి దేవుని మాటలు, ప్రవచనాలు విని ఇతను దేవుని చేత అభిషేకించబడిన వాడు అనే విషయం వాళ్ళకు అర్థమవుతుంది. వాళ్ళు దాన్ని అర్థం చేసుకుంటారు, దేవుని మాటలు అవి. ఆ ప్రవచించుట వాళ్ళకి మాత్రమే కాదు, అన్యజనులు కూడా ఆ ప్రవచించుట ఆ మాటల ద్వారా తాను పాపిని గ్రహించి తన జీవితాన్ని కూడా మార్చుకునే అవకాశం ఉంది. అయితే అన్య భాషల ద్వారా అవిశ్వాసులకు ఏంటి సూచన అని అంటే, అతను మానవాతీత శక్తులతో నింపబడిన వ్యక్తి అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటారు. అందుకే అది అన్య భాషలు అనేవి అవిశ్వాసులకు సూచనగా ఉన్నాయి, సూచన. కానీ విశ్వాసులకు సూచనగా ఒక భక్తునిలో ఉండేది ఏంటి? అన్య భాష కాదు. ఏంటంటే ప్రవచన వరం. ప్రవచన వరం ద్వారా అతను అనుకుంటాడు, ఇతను దేవుని ఆత్మచేత అభిషేకించబడిన వ్యక్తి. సో దానికి అర్థం అదనమాట. అన్య భాషలు అవిశ్వాసులకు సూచన, అవి సూచనగా ఉన్నవి. అంతేగాని అన్య భాషలే అవిశ్వాసులకు కాదు. అలా అనుకుంటే మరి అందరికంటే గొప్ప అవిశ్వాసి పౌలు గారే అవ్వాలి. పౌలు గారి ఆశ కొరింథులో ఉన్న వాళ్ళందరూ అవిశ్వాసులకు మారిపోవాలి అని ఉండాలి, కాదు కదా. మరి దాన్ని ఎలా వ్యాఖ్యానం చేస్తాం మనం? అవిశ్వాసులకి అన్య భాషలు అవిశ్వాసులకి కాదు అనే విషయం అర్థమైపోయిన తర్వాత మళ్ళీ ఆ లేఖన భాగాన్ని మనం ఎలా వివరించాలి? దాని అర్థం ఏమై ఉంటుంది అని అంటే ఇదనమాట. అది ఒక సూచన మాత్రమే. అన్యులు అంటే అవిశ్వాసులకు ఒక సూచనగా ఉంది. అంటే మాట్లాడేది విశ్వాసియే, మాట్లాడేది భక్తుడే, కానీ అది అవిశ్వాసికి ఒక సూచన. ఇతను ఒక భక్తుడని, ఇతను దేవుని ఆత్మచేత అభిషేకింపబడిన వాడని, మానవాతీత శక్తుల చేత నింపబడిన వ్యక్తి అని విషయాన్ని వాళ్ళు తెలుసుకోవటం కోసం అది వారికి సూచనగా ఇవ్వబడింది, అంతే తప్ప అన్ని భాషలు అవిశ్వాసులకు కాదు, కాదు, కాదు. కాబట్టి ఈ లేఖన భాగం మీకు అర్థమైందని నేను భావిస్తూ ఉన్నాను. ఒకవేళ ఇంకా మీకు డీప్గా కాలేదు, అర్థం కాలేదు అని అనుకుంటే ఇంత చెప్పిన తర్వాత కూడా దయచేసి మనం ప్రేమతో చర్చించుకోవచ్చు. మీరు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఏదైనా ప్రశ్నలు ఉంటే కూడా అడగండి, లేకపోతే నా నెంబర్కి మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయవచ్చు. నేను ఖచ్చితంగా ఎంతసేపు అయినా సరే మీతో మరి మాట్లాడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి లేఖన భాగాలను పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం సరిగా విభజించి అర్థం చేసుకోవాలి. లేకపోతే చాలా ప్రమాదాలు జరిగిపోతాయి, తప్పుడు బోధలు సమాజంలో పుట్టుకొస్తాయి. తద్వారా దేవుని సంఘానికి క్షేమాభివృద్ధి కలగాల్సిన స్థానంలో చాలా నష్టం జరిగిపోతుంది.
అన్ని భాషల్లో దేవుని స్తుతించేవారు అయ్యో ఇది అవిశ్వాసులకా, మరి నా ద్వారా పలికిస్తున్నాడేంటి దేవుడు అంటే నేను అవిశ్వాసిన అనే అయోమయంలో, గందరగోళంలో, భ్రమలో మరి ఉండిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం అటువంటి తప్పుడు బోధలు మనం ఎప్పుడు చేయకూడదు. సత్యమే బోధించాలి, సత్యమే ప్రకటించాలి. సత్యాన్ని తెలుసుకోవటం కోసం మనం ఎల్లప్పుడూ లేఖనాలను ధ్యానం చేయాలి. దేవుడు మనకు అట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.